కాంగ్రెస్ అగ్రనేత ప్రియాంక గాంధీ ఇవాళ ఎంపీగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. లోక్సభ స్పీకర్ ఆమెతో ప్రమాణం చేయించనున్నారు. ఇటీవల జరిగిన వయనాడ్ బైపోల్లో ప్రియాంక భారీ మెజార్టీతో విజయం సాధించారు. దీంతో తొలిసారి ఎంపీగా పార్లమెంట్లో అడుగు పెడుతున్నారు ప్రియాంక గాంధీ. అలాగే నాందేడ్ బైపోల్లో గెలిచిన కాంగ్రెస్ అభ్యర్థి రవీంద్ర వసంతరావు కూడా ఎంపీగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. కాంగ్రెస్ అగ్రనేత ప్రియాంక గాంధీ ఇవాళ ఎంపీగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. లోక్సభ స్పీకర్ ఆమెతో ప్రమాణం చేయించనున్నారు. ఇటీవల జరిగిన వయనాడ్ బైపోల్లో ప్రియాంక భారీ మెజార్టీతో విజయం సాధించారు. దీంతో తొలిసారి ఎంపీగా పార్లమెంట్లో అడుగు పెడుతున్నారు ప్రియాంక గాంధీ. అలాగే నాందేడ్ బైపోల్లో గెలిచిన కాంగ్రెస్ అభ్యర్థి రవీంద్ర వసంతరావు చౌహాన్ కూడా ఎంపీగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు.